Delhi మద్యం కేసుకు సంబంధించి ఎమ్మెల్సీ కవితకు మరోసారి ఈడీ నోటీసులను జారీ చేసింది. దీంతో ఢిల్లీ మద్యం కేసు మరోసారి తెరపైకి వచ్చింది. ఎమ్మెల్సీ కవితకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గతంలోనూ ఈ కేసులో నోటీసులు జారీ చేసింది. దీనిపై ఎమ్మెల్సీ కవిత స్పందించి విచారణకు హాజరు కాలేనని ఈడీకి లేఖ రాసింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నందున హాజరు కాలేనని ఆ లేఖలో ఆమె తెలిపింది. 2022 ఆగస్టు 17న ఢిల్లీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా 8 రాష్ట్రాల్లో లిక్కర్లో జరిగిన అవకతవకలపై సిబిఐ కేసు నమోదు చేసింది. ఆ తర్వాత సిబిఐ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు ఈ కేసులో మొదటి వ్యక్తి ఆప్ కమ్యూనికేషన్ ఇన్ఛార్జ్ నాయర్ను అరెస్టు చేసి తొలి ఛార్జిషీట్ నమోదు చేసింది. 291 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలు జరిగాయని ఈడీ తెలిపింది. ఈ నేపథ్యంలోనే అమిత్ అరోరాపై ఈడీ జరిపిన విచారణలో ఎమ్మెల్సీ కవిత పేరు కూడా వెలుగులోకి రావడంతో విచారణకు హాజరు కావాలని ఆమెకు కూడా సిబిఐ నోటీసులు జారీ చేసింది. అనంతరం ఢిల్లీలో ఆమెను అధికారులు 3 రోజులు విచారణ చేశారు. అయితే ఆమె ఈడీ చేసిన విచారణపై సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ఈ కేసులో ఆప్ నేత మనీష్ సిసోడియా అరెస్టై జైల్లో ఉన్నారు. లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కు ఈడీ 4 సార్లు నోటీసులు ఇచ్చింది. అదేవిధంగా ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు కూడా ఈడీ నోటీసులు ఇవ్వడంపై పీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. కవితకు ఈడీ నోటీసులు ఇవ్వడం ద్వారా కేంద్రంలోని బీజేపీ సరికొత్త డ్రామాకు తెరలేపిందని ఆయన ఆరోపించారు. తెలంగాణలో ఓటమి పాలైన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ లబ్ధి పొందటానికి ఈడీ సమన్ల డ్రామాను తెరపైకి తెచ్చిందని విమర్శించారు. తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి లోక్సభ ఎన్నికల్లో ఓట్లను దండుకోవడానికి ఈ నాటకం ఆడుతుందని ధ్వజమెత్తారు. లిక్కర్ కేసులో కవితపై బీజేపీ చర్యలు తీసుకోకపోవడంపై తెలంగాణ ప్రజలకు స్పష్టమైన అవగాహన ఉందని తెలిపారు. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్లు ఎన్ని జిమ్మిక్కులు చేసినా రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని ఆయన విమర్శించారు.